మిమ్మల్ని చూసుకొని పొగురు ఎక్కువ కాదా చెప్పండి. దేవుళ్ళు మీరు, నాకు దేవుళ్ళు. ఒక్క ఐదు నిమిషాలు మీకు టైం ఇచ్చినారంటే మా ఇంటి దగ్గరికి వేల మంది వస్తారు. అందుకే మిమ్మల్ని దేవుళ్ళు అంటున్నా. వాస్తవం చెప్పాలంటే ఈ రోజు ఏ రాజకీయ నాయకులకు ఇంత ఆదరణ లేదు. మీకు మళ్ళీ నమస్కారాలు. నాకు ఇంకో బాధ ఎప్పుడు చెప్తుంటా, ఒరే నువ్వు మీ ఊర్లో ఓడిపోతే నాకు జనం తగ్గుతారు అనేది. నేను ఎప్పుడు నా గురించి ఆలోచిస్తాంట. అందుకే రోజు ఏం చెప్తా మీకు, రే నాయన ఒక్క గంట ఊర్లో అందరినీ పలకరైపోండ్రా అని చెప్తుంటా. వాస్తవం చెప్పాలంటే మరి కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు అన్ని మున్సిపాలిటీలు ఓడిపోతే నన్ను గెలిపించింది ఎవరు? ఎవరు? అందుకే మిమ్మల్ని ఎప్పుడు దేవుళ్ళు అంట. నాకు ఒకటే కోరిక, ఏ ఒక్కరు తగ్గినా నేను తగ్గిపోతా. మీకు అర్థం కావడం లేదు. ఎలక్షన్లు వస్తాయి. చాలా మంది ఏమనుకుంటే ఈసారి నామినేషన్ అయిపోయాడు ప్రభాకర్ రెడ్డి అని. తప్పు. మనం గెలిచేటప్పుడు ఎందుకు నామినేషన్ అయిపోయకూడదు? మనకెందుకు ఆ చెడ్డ పేరు? చూడు, చంద్రబాబు నాయుడు కూడా బాబు ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, థర్టీ సిక్స్ అవర్స్ పనిచేస్తాడు. ఆయన చేసేటివన్నీ మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలా? ఈ కాలంలో ఎవరికి జనం లేరు. దయచేసి మళ్ళీ చెప్తానా, మీకన్నీ ఉంటే రెండు వేల ఐదు వందలు మూడు వేలు ఓట్లే ఉండేది. ఇలా యాడికి రాయలచేరు పెద్ద ఓడుగురు ఇటువంటి ఎక్కువ ఉంటాయి. కనీసం తొమ్మిది మంది తొమ్మిది వందల మంది పేర్లు మీరు కనుక గుర్తు పెట్టుకుంటే చాలు తెలిసిపోతారు. కొద్దిగా పల్లెల్లో పలకండి. ఈ పొద్దు ప్రతి ఒక్కడు వంద రూపాయలు సంపాదిస్తున్నాడు. వాడికి కావాల్సింది ఏమి? రా కూర్చో నాయన అనే పదం వానికి కావాలా. వాడు ఏడా రోడ్ల మీద ఏరా నాన్న ఎలా ఉన్నావు? ఈరోజు నీ నూరు రూపాయల కోసమో ఇన్ని రూపాయల కోసమో ఎవరు ఆశించడం లేదు. ఎలక్షన్లు వస్తున్నాయి. నేను మళ్ళీ ప్రతి మండలం ప్రతి పల్లెలో రావడం జరుగుతుంది. ఇంకోటి మీరేమని అనుకుంటున్నారేమో, నేను చెప్పే సీట్లు ఇస్తారా మీకు? తెలుగుదేశం ఏం ఆలోచిస్తుంది? ఏది ఏదితో సెలెక్ట్ చేస్తుంది? ఆల్రెడీ ట్రై ఆల్రెడీ ట్రై చేస్తుంది. మొన్న నేను కొన్ని ఈ దేవస్థానం ప్రెసిడెంట్లు మరియు మార్కెటింగ్ అండ్ ప్రెసిడెంట్ కోసం నేను పేర్లు చెప్తే కొన్ని వెళ్ళిపోయినాయి. ఒకటే అన్నారు, మేము ఎంక్వైరీ చేస్తే వీళ్ళు అసలు ఒక్క ఒక్కరు కూడా ఓటేయలే వీళ్ళకి. తెలుగుదేశం గవర్నమెంట్ వాళ్ళు చాలా పకడ్బందీగా ఈసారికి రేపు ఎలక్షన్లో సీట్ ఇవ్వాలంటే మీ పల్లెల్లో మీ పేరు వచ్చేటట్టుగా చేసుకోండి. నేను చెప్పేది ఎవరు సీటు మీకు అప్పుడప్పుడు వస్తుంటాయి, కొన్ని దాని గురించి అడుగుతుంటారు. They are చాలా డిపెండ్ అయింది. దయచేసి చెప్తున్నా, పల్లెల్లో తిరగండి, పలకరియండి చాలు. నేను రోజు మా మున్సిపల్ కౌన్సిల్ చెప్తున్నా, రేపు మీకు టికెట్ రాలేదంటే మమ్మల్ని ఎవరిని బ్లేమ్ చేద్దండి, ఎమ్మెల్యే గారిని కానీ నన్ను కానీ బ్లేమ్ చేయొద్దండి. మీ ఊర్లకి కొన్ని నంబర్లు ఉంటాయి. ఎందుకంటే మనకు సచివాలయం నుంచి ప్రతి ఒక్కరి నంబరు వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళు ఒకటే చెప్తారు, మీకు ఎవరు కావాలా, రెండు నొక్కండి, రెండు నొక్కండి, మూడు నొక్కండి అని వస్తున్నాయి కదా మీకు ఆల్రెడీ వస్తున్నాయా? మరి మీరు మీ పల్లెల్లో పెంపొందించుకుంటే మీ పేరు వస్తుంది. మళ్ళీ మండల మండలం మీటింగ్లు పెట్టి అన్ని విధాలా బాగుంది. కానీ నేనైతే నా కాన్స్టిట్యున్సీ వాళ్ళకి చెప్తున్నా, ఆ అంటే వచ్చి ఎస్ఐకి చెప్పు, సిఐకి చెప్పు అంటున్నారు. నేను ఒప్పుకోను. ఎస్ఐ సిఐ చెప్పను, నేను ఒప్పుకోను. ముందు ఒకసారి కట్టాల్సి ముందు ఒకసారి కట్టాల్సి అర్థమైందా? కట్టాల్సి అంటే ఏమిరా?
ఎట్లా చేసే, ఇట్లా చేసే, అట్లా చేసే. ఒకసారి తగ్గల్సి రాండి ఇప్పుడు నుంచి. కొంత వచ్చేది ఎస్ఐ చెప్పు, సిఐ చెప్పు అంట. అప్పుడు చెప్తే చెప్తానులే, ఏం చెప్పాలో అప్పుడు చెప్పాలి. తట్టర్స్ చెప్తే మళ్ళీ చెప్తా. పొద్దున రావద్దండి, ఎస్ఐ చెప్పు, సిఐ చెప్పు, కాబట్టి పనిచేయదు ఆయన. మనల్ని తట్టర్సులా వాళ్ళు ఐదేళ్ళు తట్టర్సినారు, అయినా మీరు భద్రంగా భయపడకుండా ఉన్నారు. అందుకోసం ఇప్పుడు నుంచి తట్టర్సి నా దగ్గర రాని, ఎస్ఐ కాదు, సిఐ కాదు, యాడి వరకైనా వస్తాను మీతో. అర్థమైందా? ఊ అంటారు ఎవరు? సరే, ఈ రోజు ఎందుకు పెట్టారంటే ఈ మీటింగ్ ఒక అనవసరమైన వ్యక్తి, ఇది ఎందుకు పెట్టారో నాకు అర్థం కాలేదు, కానీ ఒక అనవసరమైన వ్యక్తి ఆయన తమ్ముళ్ళ గురించి ఏదో సస్పెండ్ అంట. ఏదో సస్పెండ్ మన గురించి ఏదో సస్పెండ్ ఏడు పార్టీలోకి. ఇది మన ఊరు, మన కాన్స్టిట్యున్సీ. ఇది ఎవరు ప్రపోజల్ చేసేది నాకైతే అర్థం లేదు. దాని గురించి పెద్దగా ఆలోచించండి. ఆయనకు అర్థం ఒక ఐదారు మంది కోరుతారు, వాళ్ళలో కట్ చేస్తే ఆ ఐదారు మంది ఉన్నారు. సోలపల్ల అమర్లింగ ముందు వాళ్ళని కట్ చేయండి. అర్థమైందా? అందుకోసం ఆయన కోసం ఇంత మీటింగ్ పెట్టి సస్పెండ్ అయితే సస్పెండ్. తాడిపత్రి కాన్స్టిట్యూన్సీలో మా ప్రజలు అనుకుంటేనే, మా ప్రజలు ఏమనుకుంటే అదే జరుగుతుంది. అంతేగాని కొన్ని విషయాల్లో మా కాన్స్టిట్యూన్సీలో అందరూ ప్రపోజల్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.